ప్రభువును స్తుతించుడి, ఆయన సైన్యమంతటి మీదను, ఆయన సేవకులైన వారి మీదను, ఆయన ఇష్టమైన వారి మీదను. బుధవారం ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు. ఈ ఉదయం మన ధ్యానాస్తిత్వానికి శ్రీమత్తయి సువార్తలో ఆరవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకం నుండి ఎంపిక చేసుకున్నాను. కాబట్టి రేపు గూర్చి చింతపడకండి, ఎలైనా రేపు తాను తాను తీరని చింతలతో ఉంటుంది. ఆ దినమునకు దాని సొంత బాధలు సరిపెట్టుకుని ఉండును. శుభప్రభాతం స్నేహితులారా. ప్రతిరోజు మనం జీవించే రోజును సంతోషంతో, ఆశీర్వాదాలతో, ఉత్సాహంతో జీవించాలి. రేపు గురించి చింతించకూడదు. ఈ శ్లోకంపై మనం ధ్యానిద్దాం. ఈ ఉదయం ధ్యానాస్తిత్వ అంశం: రేపు తాను తాను చింతలతో ఉంటుంది. యేసుక్రీస్తు పర్వతంపై మాట్లాడుతూ, ఇది పర్వత ప్రసంగంగా ప్రసిద్ధి చెందినది. ఈ ప్రసంగం ఈ ప్రపంచంలో గొప్పవారైనంత మందిని ప్రభావితం చేసింది. వారిలో మహాత్మా గాంధీజీ కూడా యేసు పర్వత ప్రసంగం ద్వారా చాలా ప్రభావితులై ఉత్సాహపడ్డారు. ఈ ప్రసంగంలో యేసు భవిష్యత్తు గురించి చింతించకూడదని, ఆందోళన చెందకూడదని చెబుతున్నాడు. ఎందుకంటే చాలామంది భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతూ, చింతలతో ఉంటూ, ఇక్కడ ఉన్న జీవితాన్ని ఆనందించలేకపోతూ, తమకు ఉన్న లక్ష్యాలు లేదా దృష్టిని చేరుకోలేకపోతున్నారు. యేసు జీవితాన్ని చాలా సరళంగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతున్నాడు. ఆయన కేవలం చెప్పాడు, ఈ రోజు గురించి ఆలోచించండి, ఈ రోజు కోసం జీవించండి. రేపు తాను తాను చింతలతో ఉంటుంది. అది తన సొంత బాధలను తీసుకొస్తుంది, తన సొంత సవాళ్లను తీసుకొస్తుంది, తన సొంత సంతోషాలు, ఆశీర్వాదాలను తీసుకొస్తుంది. కాబట్టి మనం దృష్టి పెట్టాల్సినది ఇక్కడ, ఇప్పుడే. అబ్బా, మనకు ఒక దృష్టి, ప్రణాళిక, భవిష్యత్తు అవగాహన ఉండాలి. ఏమిటి, ఎలా చేయాలి అని తెలుసుకోవాలి. కానీ అందుకు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడని, మనతో నడుస్తున్నాడని, మనల్ని సహాయపడుతున్నాడని, బలపరుస్తున్నాడని అర్థం చేసుకోవాలి. సామ్యేలు చెప్పినట్టు, ఎబెనేజర్, మేము ఇక్కడికి వచ్చాము దేవుని సహాయంతో, మేము చాలా పొయ్యిలు దాటేము, గోడల గుండా వెళ్ళేము, నీటి గుండా దాటేము, ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. మనం ఎందుకు చింతపడాలి లేదా ఆందోళన చెందాలి? మేము ఈరోజు దేవుని గొప్ప ఆశీర్వాదాలు, కృపతో జీవిస్తాము మరియు ముందుకు చూస్తూ దేవుడు మనల్ని నడిపిస్తాడని ఆశించి ఎప్పుడూ చింతపడకూడదు లేదా ఆందోళన చెందకూడదు. ప్రార్థన. కృపామయుడైన దేవా, మా స్వర్గీయ తండ్రి, మమ్ము సహాయపడుము ప్రభూ, చింతపడకుండా, ఆందోళన చెందకుండా ఉండుటకు, ఎందుకంటే మేము సవాళ్లు ఉన్నాయని తెలుసు, కాని మీరు మమ్మల్ని సవాళ్ల గుండా నడిపించడానికి మా మీదున్నారని తెలుసు. క్రీస్తు నామంలో మేము ప్రార్థిస్తున్నాము. ఆమెన్.